Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. హర్షవర్ధన్ ఆస్తిని ఎవరికి రాసారా అని రమాదేవి, జగదీష్, రోజా ముగ్గురు దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటారు. చామంతిని మరోసారి రోజా అడిగినా చామంతి తెలీదని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అర్ధరాత్రి అవుతుంది. హర్షవర్ధన్ రూములో చామంతి ఇక కింద బెడ్ వేసుకొని పడుకొని హర్షవర్ధన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. ఖచ్చితంగా ఆయన ఎవరి పేరు మీద రాశారో అర్ధరాత్రి వేళ ఇక కబ్బోర్డ్లో చూస్తే తెలిసిపోతుందన్నయ్య అని చెప్పి ఇక రమాదేవి ఎవరికీ తెలియకుండా అర్ధరాత్రి వేళ ముసుగేసుకుని హర్షవర్ధన్ రూమ్కి వస్తూ ఉంటుంది. ఇటు రోజా అటు జగదీష్ ఇద్దరు కూడా ముసుగు వేసుకుని ఇక హర్షవర్ధన్ రూమ్ దగ్గరికి వచ్చేసరికి రమాదేవి కనిపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అత్తయ్య మీరు అనగానే మీరెందుకు వచ్చారో, నేను అందుకే వచ్చాను. హర్ష 51% ఎవరికి రాశారు అన్నది ఖచ్చితంగా కబ్బోర్డ్లో ఉన్న వీలునామాలో ఉంటుంది. జాగ్రత్తగా అవి మనం చూడాలి, ఎవరికి డౌట్ రాకుండా లోపలికి వెళ్దాము అని చెప్పి హర్షవర్ధన్ రూమ్లోకి వెళ్తారు ఇక ముగ్గురు. ఇక చిట్టి రోబో చామంతిని నిద్రలేపి, అమ్మ అమ్మ ఈ ఇంట్లో ఎలుకలు వచ్చాయి అనగానే అవునా చిట్టి అని చెప్పి రమాదేవి, జగదీష్, రోజా వీళ్ళని గమనిస్తుంది చామంతి. చెప్తాను, అయ్యగారు వీలునామా ఎవరికి రాశారు అని చూడ్డానికి మీరొస్తారా అని చెప్పి కర్టెన్ వెనకాల దాక్కున్న ఆ నాలుగు జతల కాళ్ళని చూస్తుంది. ఇక పెద్ద కట్టెని తీసుకుని వచ్చి ఎలుకలు అయ్యగారిని డిస్టర్బెన్స్ చేస్తాయా? అయ్యగారు ఇప్పటికే కుటుంబ గొడవలతో నలిగిపోతున్నారు, ప్రశాంతంగా అయ్యగారు పడుకోవాలి అని చెప్పి కర్టెన్ వెనుకున్న ఆ నలుగురు రమాదేవి, జగదీష్, రోజాని చితకబాతుంది ఇటువైపు చామంతి. ఇక దెబ్బలు తగులుతున్నా ఏమీ అనలేక కుయ్యో మొర్రో అని లోపలే బాధపడుతూ ఉంటారు. అమ్మో ఇది ఇలా కొడుతుంది ఏంటి అని చెప్పి నొప్పులతో ఇక ఒక్కొక్కరు విలవిలలు ఆడిపోతూ ఉంటారు. మీకు కరెక్ట్ పని చేశాను అని చెప్పి చిట్టి చూసావా ఎలుకలు ఇక్కడ లేనట్టున్నాయి అని చెప్పి ఇక అక్కడి నుండి వచ్చి కావాలనే నిద్రపోతున్నట్టు నటిస్తుంది. అత్తయ్య పదండి వెళ్దాము, ఆ చామంతి చూసారా ఎలా కొట్టిందో, మనం ఎలుకలని కొట్టడమే ఇలా కొట్టింది, ఒకవేళ మనం అంటే ఖచ్చితంగా ఇరగతీసేసేదేమో అని చెప్పి ఇక మెల్లగా బయటికి వచ్చేస్తారు ముగ్గురు. ఇటు రోబో అలాగే ఇటువైపు చామంతి ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా చంద్రిక చాలా సంతోషంగా తన రూమ్కి వచ్చి ఆనందపడుతూ ఉంటుంది. హర్ష, మనిద్దరినీ విడదీసిన ఆ బ్రహ్మ రాక్షసి మనల్ని ఏదైనా చేస్తుందేమోనని భయంగా ఉంది, కానీ నా ప్రేమ్, నా ముద్దుల కొడుకు తన చేతిలో ఉన్నాడు. వాణ్ణి చూస్తూ ఇక్కడే పని మనిషిగా బ్రతికేస్తాను. ఒకవేళ నా పేరు మీద నువ్వు ఆస్తిని రాసావా హర్ష అని చెప్పి తన పెళ్లి ఫోటో చూసుకుని బాధపడుతూ ఉంటే చామంతి వెనుకాల చెయ్యి వేస్తుంది. అత్త, అయ్యగారి భార్యవి నువ్వా? మరి రమ అమ్మ ఎవరు? ఒకవేళ రమ అమ్మకి నువ్వు అన్యాయం చేశావా, లేకపోతే రమ అమ్మ నీకు అన్యాయం చేసిందా అనగానే చామంతి, ఈ నిజం చెప్పాలనిపించినా చెప్పలేకపోతున్నాను. నేను మీ అయ్యగారు భార్యాభర్తలం. నీకొక నిజం తెలుసా? నా కొడుకు ప్రేమ్ అరుణ్ నా కొడుకే అనగానే, అంటే అత్త, ఇద్దరి పిల్లలు నీ పిల్లలయ్యుండి, అయ్యగారు నీ భర్త అయ్యుండి, ఆ రమ అమ్మ నిన్ను పని మనిషిగా ఎలా చేసింది అనగానే, చూడు చామంతి, నిజం చెప్పాలంటే అన్ని నిజాలు చెప్పే రోజు ఒకటొస్తుంది. లేదు లేదు, నువ్వే తెలుసుకుంటావు. ఎందుకంటే నీకు కూడా రామచంద్రయ్య నాన్న కాబట్టి ఇంతో అంతో రమ గురించి తెలిసే ఉంటుంది కదా అనగానే, అంటే రమ అమ్మ అక్కడ రమణమ్మ అన్న పని మనిషి, మరి అత్త అలాగే అయ్యగారి జీవితాల్లోకి వచ్చి కల్లోలం సృష్టించిందా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇదంతా ప్రేమ్ వినేస్తారు. అంటే మా అమ్మ, మా నాన్న, చందమ్మ, అలాగే హర్షవర్ధన, మరి ఇంతకాలం రమ అమ్మ నన్ను ఎలా పెంచి పోషించింది, అసలు రమ అమ్మ ఎవరు అని చెప్పి మనసులో అనుకుంటూ, అంటే అమ్మా నాన్నకి ప్రమాదం ఉంది, ఈ నిజం నేను ఎవరికీ చెప్పను, చామంతికి మాత్రమే చెప్పింది కాబట్టి చామంతి నేను ఖచ్చితంగా ఈ కుటుంబాన్ని కాపాడుకోవాలి అని అనుకుంటారు ప్రేమ్. చామంతి ప్రేమ్కి ఒకేసారి చంద్రిక హర్షవర్ధన్ భార్యని తెలుసుకుంటారు. అటు రమాదేవి జగదీష్ రగిలిపోతూ ఉంటారు హర్షవర్ధన్ చేసిన పనికి. ఎలాగైనా హర్షవర్ధన్ని మట్టు పెట్టాలని రమాదేవి ప్లాన్ వేసేస్తుంది. తనకి డబ్బు మాత్రమే ముఖ్యం, తను భర్త అని ఇన్ని రోజులు కలరింగిచ్చిన రమాదేవి అసలు నిజస్వరూపం రాబోయే రోజుల్లో రాబోతుంది. తెల్లగా తెల్లవారుతుంది. సడన్గా ఒక ఫోన్ వస్తుంది. ఇక రమాదేవికి చెందిన విమానం కుప్పకూలుతుంది. ఇక దాని గురించి న్యూస్లో వస్తూ ఉంటే హర్షవర్ధన్ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక రోజా అంటుంది, అరుణ్ సీఈఓగా అవ్వాలి అంటే మామయ్య పర్మిషన్ కావాలి. నువ్వు ఇన్ని సంవత్సరాలు బిజినెస్లో చాలా చాలా చేసి ఈ కుటుంబాన్ని ఉద్ధరించావు, నిన్ను ఎవరు గుర్తించరు, ఇక నువ్వు ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు అని చెప్పి అంటుంది. ఇక ఇటువైపు చామంతి, అయ్యగారు ఇదంతా మీ ఆస్తే, అక్కడ మన విమానం కుప్పకూలింది అంటున్నారు, చాలామంది చనిపోయారు అంటున్నారు, వాళ్ళకి ఆర్థిక సహాయం అలా చెయ్యాలి కదా అని అంటూ ఉంటుంది. నోరు ముయ్, ఈ ఇంటి విషయాల్లో ఎక్కువగా కలగ చేసుకున్నందుకు నిజంగా మా చెప్పుతో మేము కొట్టుకోవాలి అని అంటుంది రోజా. ఇక రమాదేవి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇటువైపు ప్రేమ్, నాన్న నేను వెళ్తాను, చామ్ మనకు తెలిసినంతవరకు అక్కడ వాళ్ళకి సహాయం చేసి అలాగే మీడియా తరపు నుండి ఇలాంటి ప్రాబ్లం ఎప్పుడూ ఉండదని చెయ్యాలి అనగానే తప్పకుండా అని చెప్పి మీడియాని పిలిపిస్తారు. ఇక ఇటువైపు ప్రేమ్, చామంతి, మీడియా వాళ్ళందరూ మీ కంపెనీ నుండే విమానం కుప్పకూలితే మీరు మాత్రం దర్జాగా ఆస్తుల గురించి గొడవలు పడుతున్నారని మీడియాకు తెలిసింది ఏంటి అని అడిగితే, చూడండి మీడియా వాళ్ళు ఎక్కడ ఏం జరిగినా ఉన్నది లేనట్టు సృష్టిస్తారు. ఇప్పుడు మా తరపు నుండి విమానం అలా అయినందుకు మేము చింతిస్తున్నాము. అలాగే ఆ ప్రయాణికులకు తరపున వాళ్ళందరికీ మేము తగిన సహాయం చేస్తాము, వాళ్ళకి ఇన్సూరెన్స్ ఇప్పిస్తాము, ఇంకొకసారి ఇలాంటి పొరపాటు జరగకుండా చూసుకుంటాము. ఇప్పుడు మెయిన్గా అక్కడ సహాయం మా తరపు నుండి మేము ఫోన్లు చేసి అందరికీ చెప్పవలసిన వాళ్ళకి చెప్పాము, ఇప్పుడు మేము కూడా వెళ్తున్నాము అని చెప్పి ఇక చామంతి అలాగే ప్రేమ్ వెళ్తారు. ఇటువైపు హర్షవర్ధన్ అలాగే చూస్తూ ఉంటారు. హర్ష, ఇప్పుడు నా కొడుకు అరుణ్ లేకపోతే కంపెనీ నడపదని నువ్వే సీఈఓగా అరుణ్ని చేస్తావు, ఎందుకంటే అరుణే ఈ కంపెనీకి సీఈఓ అవ్వాలి అని చెప్పి అనుకుంటుంది రమాదేవి. ఒక 3 గంటలు పూర్తయ్యాక చామంతి ప్రేమ్ గురించి న్యూస్లో వస్తూ ఉంటాయి. చాలా అంటే చాలా మంచి కుటుంబం నుండి వచ్చిన ప్రేమ్ వాయుపుత్ర ఎయిర్ హోస్టెస్ మేనేజర్ అలాగే సీఈఓ అవ్వకపోయినా ప్రేమ్ కుమార్ చాలా అంటే చాలా నిజాయితీగా విమానం కుప్పకూలిన వాళ్ళందరికీ తగిన సహాయం చేస్తూ వాళ్ళకి ఎంతో ధైర్యాన్ని నింపారు. నిజం చెప్పాలంటే ఒక సీఈఓ అవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి ఇక పొగుడుతూ ఉంటారు. అది ప్రేమంటే అని అంటారు హర్షవర్ధన్ టీవీలో న్యూస్ చూసి. ఇక చామంతి ప్రేమ్ వస్తారు. ఇప్పటికైనా అర్థమైందా రమాదేవి, నా కొడుకుని నువ్వు కనీసం లాయర్గా వాదించద్దని ఒట్టు వేయించుకున్నావు. నువ్వు కన్నతల్లివా? కానీ వాడి టాలెంట్ని నేను పైకి తీసుకొస్తాను. నా కొడుకుని ఉన్నత శిఖరాలు, నోనో, ఈ ఆస్తికి వారసుడు, అసలు సిసలైన వారసుడు ప్రేమే అని నువ్వే ఒప్పుకునేటట్టు చేస్తాను అని చెప్పి ఇక హర్షవర్ధన్ రమాదేవికి ట్విస్టుల మీద ట్విస్టులు ఇస్తూ షాకింగ్గా మాట్లాడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా చంద్రిక చాలా సంతోషంగా పూజ చేస్తూ ఉంటుంది. చంద్రిక, నువ్వు నీ రూమ్లోనే అమ్మవారికి పూజ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ ఇల్లు పుట్టినప్పుడే నువ్వు కూడా పుట్టావు, అంటే నువ్వు కూడా ఇంటికి వచ్చావు. అలాంటి నీకు మన దేవుడి గదిలో చోటు లేకపోవడమా? ఇదిగో ఈ అమ్మవారు ఎంతో ఇష్టంగా రాజవంశీకులు మనకిచ్చారు. అలాంటి అమ్మవారిని కొలిసే అర్హత నీకు మాత్రమే ఉంది అని అంటారు. ఇక రోజాకి ఏమీ అర్థం కాదు. ఇదేంటి సార్, ఖచ్చితంగా ఇంటిని కూడా ఆ చంద్రికకి ఇస్తారా? ఇంతకీ ఆస్తిని ఎవరికి రాశారు అన్నది కూడా మామయ్య గారు చెప్పలేదు. ఇప్పుడు ప్రేమ్ని సీఈఓ చేస్తారేమో అనగానే, నువ్వే కదా రోజా వెళ్ళొద్దన్నావు, నాన్నకి మనం ఇప్పుడు అవకాశం ఇచ్చాము అని అంటారు ఇక అరుణ్. ఇక రెండో రోజు మంచి రోజు. ఇటువైపు ప్రేమ్కి ఖచ్చితంగా కంపెనీ సీఈఓ చేయాలని మెయిల్ అందరికీ పెట్టి మరో షాకింగు హర్షవర్ధన్ ఇవ్వబోతున్నారు. ఇక అందరూ ఆఫీస్కి వస్తారు. ఇటువైపు రమ హర్షవర్ధన్ దగ్గరికి వస్తుంది. హర్ష, ప్రేమంటే ఇష్టం లేక కాదు, వాడెప్పుడూ పేదవాళ్ళతో తిరుగుతూ ఉంటాడు. అరుణ్ చాలా కష్టపడ్డాడు, అందుకే అరుణ్ని సీఈఓ చేయడానికి నువ్వు అంగీకరించాలి హర్ష. జరిగినవన్నీ మర్చిపోతాను, నువ్వు ఎంత కాదైనా నా మనసుకు నచ్చిన నా భర్తవి అనగానే, చాలు రమా, నన్నింకా మార్చాలని చూడొద్దు, నేను ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నాను. అలాగే బయట మీడియా వాళ్ళు, అలాగే ఇక్కడున్న ఆఫీసులో క్లయింట్స్ అందరూ ప్రేమే అసలైన అర్హుడు అని చెప్పి అందరూ సంతకాలు చేసేశారు అని చెప్పి అంటారు హర్షవర్ధన్. ఇక రోజా అరుణ్కి ఏం చేయాలో అర్థం కాదు. నిషా వాళ్ళ నాన్నగారు వస్తారు. బావగారు కరెక్ట్ నిర్ణయం తీసుకున్నారు. ప్రేము ఎప్పుడు చామంతితో పాటు ఉంటే ఏదీ తెలియదనుకున్నాను, కానీ నిన్న టీవీలో న్యూస్ చూశాక ఇక వాయుపుత్ర ఎయిర్లైన్స్ వాళ్ళది ఇక న్యూస్లో హడలు కొట్టించేశారు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక ఇటువైపు చంద్రిక చామంతి దూరంగా నించొని ఆనందంగా చూస్తూ ఉంటారు. ఇక ప్రేమ్ని సీఈఓ చేయడానికి అన్ని ఏర్పాట్లు పూర్తవడంతో అందరూ కోరిక మేరకు ప్రేమ్ని Vayuputra airlines Harshavardhan group of ఇండస్ట్రీకి సీఈఓ చేస్తారు హర్షవర్ధన్. ఇక ప్రేమ్ వాళ్ళ నాన్నని చూస్తూ ఉంటారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు హర్షవర్ధన్. ఇటు చంద్రిక చామంతి కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇక ఇటువైపు రోజా, రమాదేవి, అరుణ్ అక్కడి నుండి చూడలేక వెళ్ళిపోతారు. ప్రేమ్ కంగ్రాచులేషన్ అని చెప్తుంది. ఇక చామంతి దగ్గరికి వచ్చి, చామ్ నేను సీఈఓ అయ్యానని నాతో నువ్వు ఫ్రెండ్షిప్ మానేస్తావా అనగానే, బాబు మీరెప్పటికీ నా డ్రైవర్ బాబాయ్ అని అంటుంది. అవును చందమ్మ, నిన్ను ఇక నుండి అమ్మ అని పిలవచ్చా అనగానే ఇక తనకి ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. ఇంతలో హర్షవర్ధన్ వస్తారు. నిన్ను రమా కంటే ఎక్కువగా చూసింది చామంతి అని చెప్పావు కదా ప్రేమ్, అలాంటప్పుడు అమ్మ అని పిలుపు తనకి చాలా ఇష్టమైంది అనగానే, అమ్మ నేను సీఈఓ అయ్యాను, నన్ను ఆశీర్వదించు అని చెప్పి హర్షవర్ధన్ కాలకి చంద్రిక కాలకి ప్రేమ్ ఇక ఆశీర్వాదం కోసం కిందికి వంగుతారు. ఇక చామంతి అనుకుంటుంది, బాబు వీళ్ళిద్దరే మీ అమ్మ మీ నాన్న. ఆ రమ అమ్మ జగదీష్ ఇద్దరూ కలిసి మా నాన్నని అన్యాయంగా జైల్లో పెట్టించి నన్ను మా నాన్నని విడదీశారు. అలాగే చంద్రికత్తని హర్షవర్ధన్ని ఇక విడదీసి ఆ రమ అమ్మ మీ జీవితంతో కూడా ఆడుకుంది. కానీ ఈ చామంతి అన్యాయాన్ని ఊరుకోదు బాబు, ఖచ్చితంగా అత్తకి న్యాయం చేస్తాను, అలాగే మీకు మీ అమ్మని దగ్గర చేస్తాను అని అనుకుంటుంది చామంతి. ఇక చాలా సంతోషంగా ప్రేమ్ సీఈఓ అవడంతో ఇంటికి చేరుకుంటారు. ఇటువైపు చంద్రిక హారతిచ్చి లోపలికి ఆహ్వానిస్తుంది. అమ్మవారికి దండం పెట్టుకుని ఈ రోజు నుండి మన కంపెనీ విలువల్ని వాల్యూస్ని అన్నీ నువ్వే కాపాడాలి ప్రేమ్, ఎందుకంటే నీకు తెలీదు అన్న వాళ్ళకి ఖచ్చితంగా నువ్వేంటో తెలుస్తుంది, అన్ని అర్హతలు నీకు ఉన్నాయని నువ్వు నిరూపించుకోవాలి అని అంటారు హర్షవర్ధన్. తప్పకుండా నాన్న అని చెప్పి తన్ని కౌగిలించుకుంటారు ప్రేమ్. ఇది ఇలా ఉండగా ఇక చంద్రిక పేరు మీద ఖచ్చితంగా ఆస్తిని రాసుంటాడా అన్నయ్య అని అంటుంది. తప్పకుండా చెల్లమ్మ, చామంతి పేరు మీద కాదు అంటే చంద్రిక పేరు మీదే రాసుంటాడు, దాన్ని చంపైనా నీ ఆస్తిని నువ్వు దక్కించుకో అని అంటారు. ఇప్పుడే ఇప్పుడే ఆ పని చేస్తాను. హర్ష వాకింగ్కి తీసుకువెళ్ళింది చామంతి. అలాగే ఇంట్లో అరుణ్ రోజా తప్పించి ఎవరూ లేరు అని చెప్పి అంటుంది రమాదేవి. అయ్యో ఇప్పటిదాకా లేట్ ఎందుకు చేశావు, నేనున్నాను కదా, వెళ్ళు నేను చూసుకుంటాను అని అంటారు ఇక జగదీష్. రమాదేవి చంద్రిక రూమ్కి వస్తుంది. చంద్రిక, ఏంటమ్మా నా రూమ్కి వచ్చారు, ఇప్పుడు నాకేం చెప్పాలని అనగానే, ఏం చెప్పడం కాదే, నిన్ను పైకి పంపించేస్తే ఆ హర్ష అటువైపు నీ కొడుకు ప్రేమ్ నోరు మూతపడిపోతుంది, అందుకే ఈరోజు పుణ్యస్త్రీగా పైకి వెళ్ళిపో, హర్ష వచ్చేటప్పటికి ఏదో ఒకలా చచ్చిపోయిందని నేను ఖచ్చితంగా కవర్ చేస్తాను, నువ్వు చచ్చిపోతే ఈ ఇంటికి నాకు రుణం అనేది తీరిపోతుంది అని చెప్పి ఇక చంద్రిక గొంతు పట్టుకోబోతూ ఉంటే చంద్రిక రమాదేవి చెంప పగలగొట్టి రమాదేవి గొంతు పట్టుకుంటుంది. ఎవరనుకున్నావు నేను? ఈ ఇంటిలో పని చేస్తున్నందుకు నిజంగా పని మనిషిని అనుకుని మళ్ళీ నా మీదకొస్తున్నావేంటి రమాదేవి? ఇది కత్తులతో యుద్ధం చేసిన రాజవంశానికి చెందిన కుమారవర్మ చెల్లెల్ని నేను. నా గురించి నీకు తెలిసి కూడా ఎంత ధైర్యమే! ఈరోజో రేపో నీ గురించి హర్షవర్ధన్ నా భర్త నిజం చెప్తాడు. పియ్యేగా వచ్చి మోసం చేసి ఆయనతో తాలిబొట్టు కట్టించుకుని నన్నే ఇంటి పని మనిషిని చేశావు. ఇప్పటిదాకా చంద్రిక కామ్గా కూర్చుని ఉంది, ఇకపై కామ్గా కూర్చోను. నేనే ఆయన భార్యని. నా కొడుకు ప్రేమ్, నీ కొడుకు అరుణ్ కాదని నాకు తెలుసు, కానీ తనని కూడా నా చేతులతో పెంచాను కదే పాపిష్టిదానా రాక్షసి.
ఇంకా నన్ను చంపి ఏదో చెయ్యాలనుకుంటున్నావు అని చెప్పి ఇక జగదీష్ కంట్లో కారం కొట్టి రమాదేవికి కారం కొడుతుంది చంద్రిక. అమ్మ అమ్మ అరుస్తూ ఉంటారు. ఇటువైపు అరుణ్ రోజా అక్కడికి వస్తారు. ఏ చంద్రిక అనగానే నోరు ఎత్తావంటే చంపేస్తాను, అసలు ఇదేం చేసిందో తెలుసా, నన్నే చంపాలని ఇది వీళ్ళన్నయ్య ఇక్కడికి వచ్చారు. ఈ విషయం అయ్యగారికి తెలిస్తే ఏమవుతుందో తెలుసా, ఈ రమ అమ్మని, ఈ ఇంట్లో ఉన్న మిమ్మల్ని, అదిగో ఆ జగదీష్ని ముగ్గురిని బయటికి గెంటేస్తుంది. అప్పుడు మీరు ఇంతకు ముందు ఉన్న ఆ ప్లేస్లోకి వెళ్ళిపోతారు. ఏ ప్లేసో తెలుసా కదా రమణమ్మ అని అంటుంది. ఏయ్ అనగానే అత్తయ్య ముందు రండి అని చెప్పి రోజా అక్కడి నుండి వాళ్ళిద్దరినీ తీసుకువెళ్తుంది. చంద్రికకి పిచ్చి పట్టింది అత్తయ్య అనగానే ఏ ఇదేమి హర్షవర్ధన్కి చెప్పొద్దు అని అంటూ ఉంటుంది రమాదేవి. ఇక చంద్రిక నవ్వుకుంటూ ఇన్ని రోజులు నేను ఓపిక పట్టాను, ఇక నా భర్త ప్రాణాల్ని నా కొడుకు ప్రాణాల్ని కాపాడాలి అంటే నేను ఎదిరించాలి, అదే ఇప్పటి నుండి చంద్రిక చేసే యుద్ధం అని అనుకుంటూ ఉంటుంది. ఇక చంద్రిక ఇదంతా అప్పుడే వచ్చిన చామంతి చూస్తుంది. చంద్రికత్త నిన్ను చూస్తుంటే హ్యాపీగా అనిపిస్తుంది, నిజం చెప్పాలంటే రమ అమ్మకి ఇకపై అసలు సినిమా చూపిస్తావు అని అనుకుంటుంది ఇక చామంతి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.